ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారి 75వ జన్మదినోత్సవ సందర్భంలో వారికి ఆయురారోగ్యాలు, శక్తియుక్తులు ప్రసాదించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధిలో అగ్రగామిగా నిలిపి భారతదేశంలో ఒక మహోన్నత రాష్ట్రంగా తీర్చిదిద్దేందుకు తగిన అనుగ్రహం ఇవ్వాలని చెప్పి ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన మోపిదేవి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానంలో ఈరోజు పూజ నిర్వహించారు. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఎవరైనా కూడా మొక్కుకుంటే ఇక్కడ తప్పనిసరిగా సఫలీకృతులు అవుతారని చెప్పి నమ్మకం ప్రజలందరికీ ఉంది. అందుకే వేలాది మంది భక్తులు వస్తూ ఉంటారు. ఇలాంటి పుణ్యక్షేత్రంలో చంద్రబాబు నాయుడు గారికి మంచి ఆయురారోగ్యాలు కలిగించాలని చెప్పని, వారిని శతాయుష్యం చేయాలని చెప్పి కోరుతూ ఈ రోజున పూజ నిర్వహిస్తారు. ఇవాళ భారతదేశంలో అత్యంత సీనియర్ నాయకుడిగానే కాకుండా ప్రపంచంలో తెలుగు వారందరికీ కూడా ఆరాధ్య నాయకుడు శ్రీ నారా చంద్రబాబు. సహజంగా రాజకీయవేత్తలు ఎన్నికల గురించి ఆలోచిస్తారు, వాళ్ళని రాజకీయవేత్తలు అంటాం. కానీ భావితరాల గురించి ఆలోచించే వారిని మనం రాజనీతివేత్తలు అంటాం. అలాంటి రాజనీతివేత్త శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఆలోచనతో కూడా ఈ రోజు గురించి కాదు, రేపు గురించి కాదు, ఎల్లుండి గురించి కూడా ఉంది. మన గురించే కాదు, మన పిల్లల గురించే కాదు, మన మనవళ్ళు మనవరాళ్ళ గురించి కూడా ఆలోచించే వ్యక్తి చంద్రబాబు నాయుడు. అందుకే రాష్ట్రంలో ఏ కార్యక్రమం ఆయన చేపట్టినా ఆ కార్యక్రమం ద్వారా తర్వాత తరాల వరకు కూడా మేలు చేకూరాలని చెప్పి ఆలోచన చేసే వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు గారు. ఆ రకంగానే ఆ రోజున సంయుక్త ఆంధ్రప్రదేశ్లో ఆయన ఈ రాష్ట్రాన్ని ఇంత అభివృద్ధి పరిచారో మనందరికీ తెలిసిన విషయం. అలాగే దురదృష్టవశాత్తు గత 5 సంవత్సరాలు మనకు దుష్పరిపాలనలోకి వెళ్ళటం జరిగింది. అన్ని విలువలు కూడా దిగజార్చిన పరిస్థితులు వచ్చాయి. అలాంటి పరిస్థితులు మళ్ళా తిరిగి ప్రజలు అప్రతిహాతమైన మెజార్టీలతో ఈ రోజున కూటమి ప్రభుత్వం ఏర్పరచడానికి కారణం జరిగారు. వారందరూ కూడా చంద్రబాబు గారి మీద ప్రగాఢమైన నమ్మకంతో, పవన్ కళ్యాణ్ గారి మీద నమ్మకంతో, ఆ రోజున అలాగే మోడీ గారి సహకారంతో ఈ రాష్ట్రం ముందుకెళ్తున్న ఉద్దేశంతో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిని గెలిపించడం జరిగింది. ప్రజల ఆశలకి, ఆకాంక్షలకు అనుగుణంగా ఈ రాష్ట్రాన్ని మనం తీర్చిదిద్దే బాధ్యతని ఇవాళ చంద్రబాబు గారి నాయకత్వాన్ని ఎన్డీఏ కూటమి చేపట్టిన సంగతి మనందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం.
కేవలం అమరావతి, పోలవరం కాకుండా ఇవాళ గ్రామీణ ప్రాంతంలో ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయో చూడండి. 10-5 సంవత్సరాలకు ఎక్కడైనా సిమెంట్ రోడ్డు వేసిన పాపన పోలేదు. ఈరోజు గ్రామ గ్రామాన కూడా సిమెంట్ రోడ్లతో కొత్త శోభలు సంతరించుకున్నాయి గ్రామాలు. అలాగే అక్కడ 5 సంవత్సరాలు కూడా వ్యవసాయాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేయటం, అదేవిధంగా జలవనరుల శాఖ నిర్వీర్యం చేయడంతో రైతాంగం చాలా ఇబ్బందులు పడ్డ పరిస్థితి కూడా మనకు తెలిసిన విషయం. అతివృష్టి వచ్చిన, అనావృష్టి వచ్చిన నష్టపోయిన రైతాంగం మళ్ళా తిరిగి ఈ రోజున మళ్ళా రైతులకి మళ్ళా ఒక జవన్ జీవం కల్పించే దిశలో ఇవాళ కార్యక్రమాలు చేపట్టబట్టి మన అవనిగడ్డ నియోజకవర్గంలో కూడా చాలా కార్యక్రమాలు నిర్వహించుకునే పరిస్థితి వచ్చింది. అలాగే వాళ్ళ పేదరిక నిర్మూలన కోసం చంద్రబాబు గారు నడుం కట్టారు. ప్రతి పేదవాడికి కూడా వాడి కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా చేయాలని చెప్పిన సంకల్పంతో ముందుకు సాగుతున్నారు. ఆయన ఏ ఆకాంక్షలతో, ఆశయాలతో వాళ్ళ ప్రభుత్వాన్ని నడుపుతున్నాడో వాటన్నిటినీ కూడా నెరవేర్చేందుకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తగిన శక్తి యుక్తుల్ని ప్రసాదించాలని చెప్పి మాత్రం కోరుతున్నాం. అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మరో 2 సార్లు మళ్ళా ముఖ్యమంత్రి కావాలి చంద్రబాబు గారు అని చెప్పి కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒక్కసారి అదే గత 5 సంవత్సరాలుగా కూడా ఆయన రెండోసారి ముఖ్యమంత్రి అయి ఉండండి, రాష్ట్ర పరిస్థితి వేరుగా ఉంది. కానీ 5 సంవత్సరాల కాలం సరిపోదు. అంచేత ఆయన నాయకత్వంలో మరోసారి కూడా మనం ఆయన్ని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన నాయకత్వాన్ని రాష్ట్రాన్ని తీర్చిదిద్దుకోవాల్సిన అవసరం ఉన్నది ఇవాళ పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచన. అంతేగాని పదవుల కోసం ఆశించడం కాదు, ప్రజల కోసం ఆశిస్తూ ఇవాళ జనసేన కూడా ఇవాళ చంద్రబాబు గారికి పూర్తి బాసటగా నిలిచిందని చెప్పాల్సిన మీ అందరికీ నేను మనవి చేస్తూ ఆ సుబ్రహ్మణ్య స్వామి సదా అనుగ్రహించాలని చెప్పి నేను కోరుకుంటూ ఈ రోజున ఈ కార్యక్రమం ఇంత చక్కగా నిర్వహించిన దేవాలయ అధికారులకు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.